టీచర్ల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ గత 35 రోజులుగా చేస్తున్న నిరవధిక సమ్మె మంగళవారం 36వ రోజుకు చేరింది. అందులో భాగంగా అనంతపురం జిల్లా గుంతకల్ పట్టణంలోని మున్సిపాలిటీ కార్యాలయం సమీపంలో అంగన్వాడీ టీచర్ల దీక్షా శిబిరంలో కనుమ పండగ రోజు దీక్షా శిబిరం వద్ద గంజిని వండుకొని గంజి తాగుతూ కనుమ పండగ రోజు గంజే గతి అంటూ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ తమ నిరసన వ్యక్తం చేశారు. అంగన్వాడీ టీచర్ల యూనియన్ నాయకులు మరియు సిఐటియు నాయకులు మాట్లాడుతూ గత 35 రోజులుగా అంగన్వాడీ టీచర్ల నిరవధిక సమ్మె చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వంలో ఎలాంటి చలనం లేదని జగన్ సర్కార్పై మండిపడ్డారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ టీచర్ల సంఘాలతో చర్చలకు పిలిచి సమస్యలను పరిష్కరించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఈ సమ్మె మరింత ఉధృతం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, సిఐటియు నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇవ్వాలి అంగన్వాడీల కనీస వేతనం. ఇవ్వాలి అంగన్వాడీల కనీస వేతనం. ఇవ్వాలి అంగన్వాడీల కనీస వేతనం. అంగన్వాడీ వర్కర్స్ పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. అంగన్వాడీ వర్కర్స్ పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. Down, down, the bloody the వైఖరి. Down, down, the bloody the వైఖరి. ఇవ్వాలి అంగన్వాడీల కనీస వేతనం.
చాలని గత 4 సంవత్సరాలుగా అనేక రూపాల్లో రాష్ట్ర ప్రభుత్వానికి వినతి పత్రాలు, వివిధ రూపాల్లో నిరసన కార్యక్రమాలు చేసినా వాటిని రాష్ట్ర ప్రభుత్వం దాటి వేటు చేస్తుంది తప్ప ఒకటంటే ఒక సమస్యను పరిష్కరిస్తాము రండి అని చెప్పిన సందర్భం కూడా ఏ రోజు లేదు. అందుకని 4 సంవత్సరాల పాటు వినతి పత్రం ఇచ్చిన ప్రభుత్వం స్పందించకపోవడంతో గత నెల 12వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ యొక్క సమస్యలు ప్రధానంగా కనీస పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనం 26,000 రూపాయలు అమలు చేయాలని, అదే రకంగా పాదయాత్రలో సందర్భంగా ఎన్నికల ముందు ఇచ్చినట్టు తెలంగాణ ప్రభుత్వం కంటే అదనంగా 1000 రూపాయలు పెంచుతామన్నాడు. అదే రకంగా గ్రాట్యుటీని అమలు చేయాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని, ఇట్లా అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మీద వివిధ రూపాల్లో చేసిన స్పందించకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెను 36 రోజులుగా ఈరోజు గుంతకల్లో చేయడం జరుగుతుంది. మరి 36 రోజులుగా ఈ 36 రోజుల సమ్మె సందర్భంగా ప్రభుత్వం 4 సార్లు చర్చలు పిలిచారు. చర్చలు పిలిచింది తప్ప కనీస వేతనము తెలంగాణ ప్రభుత్వం కంటే అదనంగా 1000 రూపాయల వేతనం తప్ప మిగిలిన అంశాలని పరిశీలిస్తాం.
కనపడలేదా అంగన్వాడీ వర్కర్స్ ఉద్యమం? కనపడలేదా అంగన్వాడీ వర్కర్స్ ఉద్యమం? కనపడలేదా జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీ వర్కర్స్ ఉద్యమం. పోరాడతాం, పోరాడతాం, వేతనాలు పెంచేంత వరకు పోరాడతాం, పోరాడతాం, వేతనాలు పెంచేంత వరకు పోరాడతాం, పోరాడతాం, వేతనాలు పెంచేంత వరకు పోరాడతాం, పోరాడతాం, వేతనాలు పెంచేంత వరకు. ఇవ్వాలి కనీస వేతనం, ఇవ్వాలి కనీస వేతనం, ఇవ్వాలి కనీస వేతనం. పండగ రోజు అంగన్వాడీ వర్కర్స్ కు గంజే గతేనా? పండగ రోజు అంగన్వాడీ వర్కర్స్ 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 గంజే గతేనా? Down, down the blood the YCP. Down, down the blood the YCP. We want, we want, we want, we want. పోరాడతాం, పోరాడతాం, వేతనాలు ఇచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం, వేతనాలు ఇచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం, వేతనాలు ఇచ్చేంత వరకు. సిగ్గు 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 జగన్, సిగ్గు సిగ్గు జగన్, సిగ్గు సిగ్గు జగన్, సిగ్గు సిగ్గు జగన్. పండగ రోజు అంగన్వాడీలకు గంజే గతేనా? పండగ రోజు అంగన్వాడీలకు గంజే గతేనా? పండగ రోజు అంగన్వాడీలకు గంజే గతేనా?
అందరూ
ఎరుపులో మెరుపుంది, ఎరుపులో మెరుపుంది.
మెరుపుంది. మెరుపుంది. 26వ రోజు నిరవధిక సమ్మె. 26వ రోజు నిరవధిక సమ్మె. 26వ రోజు నిరవధిక సమ్మె. 26వ రోజు నిరవధిక సమ్మె. కట్టద్దు, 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 కట్టద్దు. కనుమ పండుగ రోజు, కనుమ పండుగ రోజు, కనుమ పండుగ రోజు, కనుమ పండుగ రోజు పోరాడదాం, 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 పోరాడదాం. మండే సూర్యుని చూడు,
ముందు పెట్టుకోండి.
కనపడలేదా? కనపడలేదా?